మీరు ఫస్ట్ టైం ఈ ఛానల్ను చూస్తుంటే జస్ట్ ఆలోచిస్తేనే one lakhs prize money and gift సంపాదించడం ఎలా అనేది నేను ఈ వీడియోలో క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేశాను. అండ్ నేను ఇదంతా చేయడానికి కూడా రీజన్ ఈ వీడియోలో చెప్పాను. సో ఫస్ట్ ఆ వీడియో చూడండి.
అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఇంకో టాపిక్ ఇంజనీరింగ్ విభాగం అండ్ హరితహారం, దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇందులో ఫస్ట్ పాయింట్ ఇంజనీరింగ్ విభాగం ద్వారానే అభివృద్ధి అంటే రోడ్డు, కాలువలు నిర్మాణాలు, street lighting, medium plantation, junction పార్కుల అభివృద్ధి అనేది ప్రజలకి కనబడుతుంది. కానీ కొన్ని మున్సిపాలిటీలో పైప్ లైన్ లీకేజ్ వల్ల రోడ్డు మీద కాలువల్లో స్లోప్ లేక వాటర్ ఆగడం, రోడ్డు మీద గుంతలు, జంక్షన్ల పార్కుల అభివృద్ధి చేయక, మీడియం ప్లాంటేషన్ చేయక ఎక్కువ అభివృద్ధి కనబడడం లేదు. కావున ఇలాంటివి చేసి మున్సిపల్ లిమిట్లో ఎంట్రన్స్లలో నేమ్ బోర్డు ఏర్పాటు చేసి ప్లాంట్ ప్లాంట్స్ ఏర్పాటు చేయడం వల్ల కొంత అభివృద్ధి కనబడుతుంది. ఒక పాయింట్ ఫస్ట్ పాయింట్ పెట్టడం జరిగింది. నెక్స్ట్ కొన్ని చోట్ల నల్ల లేకున్నా నల్ల పనులు వస్తున్నాయి. మిషన్ భగీరథ వలన ఒకే ఇంటికి రెండు మూడు నల్ల కనెక్షన్లు ఉండి పనులు ఎక్కువ వస్తున్నాయి. మరియు కొన్ని ఇళ్ళకి నీళ్లు సరిగ్గా రావడం లేదు. కొన్ని నల్లకి ట్యాపులు ఫిట్ చేయకపోయేసరికి చాలా నీరు వృధాగా పోతున్నాయి. వీటన్నిటిని వెంటనే పరిష్కరించడం వల్ల ప్రజల సమస్యలు తగ్గును. మనకు లైట్లు వెలుగుతూ ఉంటాయి. చాలా చోట్ల ఏసీలు ఏసీలు నాన్ స్టాప్ ఆన్ అవుతూనే ఉంటాయి. అది డోర్ క్లోజ్ ఉన్నా లేకున్నా పెద్ద పెద్ద రూమ్ అయినా సో ఇట్లా ఉంటే ఉంటాయి. కావున ప్రతి మున్సిపల్ బిల్డింగ్లకి సోలార్ పవర్ సిస్టమ్ ఏర్పాటు చేయడం వల్ల ఎలక్ట్రిసిటీ పేమెంట్ తగ్గును. మరియు ఎలక్ట్రిక్ వాహనాలు వాహనాలు అంటే శానిటేషన్కి, కమిషనర్కి, కార్యాలయ డ్రైవర్ కమ్ అటెండర్, ఇది ఇది పాయింట్ గురించి నేను వేరే వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కొనుగోలు చేయడం వల్ల డీజిల్ బిల్లులు కూడా ఖర్చులు తగ్గును. సో ఇది ఒక పాయింట్ పెట్టాను. నెక్స్ట్ నూతనంగా నిర్మిస్తున్న వెజ్ నాన్ వెజ్ మార్కెట్స్ ఆ పేమెంట్ విషయంలో ఆన్లైన్ సిస్టమ్ ద్వారా ఎలాంటి బకాయిలు పెరగకుండా వసూలు చేయడం వల్ల కూడా మున్సిపల్ ఆదాయం పెరుగును. ఇది ఒక పాయింట్. మున్సిపాలిటీలోని పార్కులలో ఒక్క పార్క్ అయినా మంచి ప్లాన్స్తో మోడర్న్గా పిల్లలు ఆడుకునే విధంగా అభివృద్ధి చేయడం వల్ల, మరియు గత ప్రభుత్వం క్రీడా ప్రాంగణాలను ఏర్పాటు చేసింది. వాటిలో ఎక్కువ క్రీడా వసతులు చేయలేదు ఎక్కువ. మరియు ఎన్ని ఎన్నికల ముందు ప్రతి మున్సిపాలిటీకి కిట్స్, క్రీడా కిట్స్ ఇచ్చింది. క్రికెట్, వాలీబాల్ ఇవ్వడం జరిగింది. అండ్ జిమ్ సంబంధించిన ఎక్విప్మెంట్స్ కూడా ఉంది. కానీ వాటి అన్నింటినీ పక్కకు పెట్టారు చాలా చోట్ల. వాటిని పంపించేయడం పంపించేయడానికే ఆదేశాలు రాలేదు. కావున ఒక క్రీడా ప్రాంగణానికైనా పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసి క్రికెట్, వాలీబాల్ కిట్స్తో పాటు మిగతా క్రీడలకు సంబంధించిన కిట్స్ అన్ని ఇచ్చి వాటి వాటి వినియోగంకి స్పష్టమైన ఆదేశాలు ఇవ్వడం వలన పిల్లలకి క్రీడల్లో కూడా చాలా ఆసక్తి కలుగును. సో ఇది ఒక పాయింట్ పెట్టాను. నెక్స్ట్ హరితహారం.
హరితహారం గత ప్రభుత్వం హరితహారం కింద మనకు మొక్కలు పెట్టకు మరి ఇంటింటికి మొక్కలు పెంచుటకు ప్రతి మున్సిపాలిటీకి సంవత్సరానికి లక్షల టార్గెట్ ఇచ్చి మున్సిపల్ చట్టంలో కూడా మున్సిపల్ ఫండ్స్లో టెన్ పర్సెంట్ హరితహారానికి నిధులు కేటాయించింది. సో ప్రతి సంవత్సరం మొక్కలు పెంచుటకు లక్షల టార్గెట్ పూర్తి చేయడానికి నర్సరీ ఏర్పాటు చేసి మొక్కలు పెంచి వాటిని పెట్టి ట్రీ గార్డ్స్ పెట్టి మరి ఇంటింటికి మొక్కలు పంపిణీ చేసి లక్షల రూపాయలు ఖర్చు చేయడం జరిగింది. కానీ ప్రజలకి నచ్చని మొక్కలు ఇవ్వడం వల్ల మరియు చిన్న మొక్కలను రోడ్డు పక్కన పెట్టడం వల్ల చాలా చనిపోవడం జరిగింది. ఆ ప్రజలు కూడా తీసుకున్న మొక్కల్ని ఇంటి పక్కనే ఇట్లా పడేయడం లాంటివి చేయడం జరిగింది. సో ఇంకో పాయింట్, హరితహారంలో తక్కువ టార్గెట్ ఇచ్చి మెయిన్ రోడ్ మీడియంలో రోడ్డు పక్కల black plantation, multi layer plantation చేయడానికి ఏడు నుంచి ఎనిమిది ఫీట్ల గల పూల గ్రీనరీ మొక్కలు నర్సరీలో పెంచి పెట్టడం వల్ల మరియు ట్రీ గార్డులు ఎక్కువ లేకుండా ఎక్కువ శాతం బతుకుతాయి. మరియు ఇంటింటికి తక్కువ ఖర్చుతో అయ్యే మంచి ఇండోర్ ప్లాంట్స్ మొక్కలు, పూల మొక్కలు పెంచి ఇవ్వడం వల్ల వాటిని పెట్ట పెట్టడానికి కూడా ప్రజలు ఎక్కువ ఆసక్తి చూపుతారు. సో ఇట్లా ఇది ఒక పాయింట్ పెట్టాను. నెక్స్ట్ ఎన్విరాన్మెంటల్ ఇంజనీర్ అండ్ నూతనంగా నియమించిన వార్డ్ ఆఫీసర్లకి మొక్కల పెంపకంలో వాటిని పెంచడంలో తొంభై శాతం సర్ప్రైజ్ అయ్యేలా, సర్వైవ్ అయ్యేలా వాటి ఫోటోలు ఇంటింటికి ఇచ్చిన మొక్కల వివరాలు ఆన్లైన్లో అప్లోడ్ చేయటకు తగు మార్పులు చేసి పెట్టిన మొక్కలను పరిరక్షణకు కఠినమైన ఆదేశాలు ఇచ్చి తగు డ్యూటీ చార్ట్తో హరితహారంలో నిధులు నిర్ణయించేలా, ఏ ఏమైనా నిర్లక్ష్యం కానీ పదే పదే పొరపాట్లు చేస్తూ డ్యూటీ సరిగ్గా చేయడం వల్ల కఠిన చర్యలు తీసుకునేలా ఆర్డర్స్ ఇవ్వడం వల్ల హరితహారంలో ఖర్చు చేసిన ఫండ్స్కి ప్రయోజనం కలుగును. ఫైనల్లీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ యొక్క గ్రూప్లో షేర్ చేయండి, ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సిస్టమ్ చేంజ్ కావాలని ప్రయత్నించే నాకు సపోర్ట్ చేయండి. Thank you.